అమ్మా, నువ్వు ముద్ద అన్నం తినేటప్పుడు నీకు తోడబుట్టిన చెల్లి ఉంటుంది కదా, నీకు తోడబుట్టిన అన్న ఉంటాడు కదా, ముద్ద అన్నం తినే ముందు ఒకసారి వాళ్ళని గుర్తుకు తెచ్చుకో. వాళ్ళు తిన్నారో లేదో. నేను కని పెంచిన అమ్మ ఉంది కదా, నేను కని పెంచి ఇరవై ఐదు సంవత్సరాలు పోషించి ఒక అయ్య చేతిలో పెట్టిన తండ్రి ఉన్నాడు కదా. ముద్ద అన్నం తినేటప్పుడు, మంచి బట్ట కట్టుకునేటప్పుడు మా నాన్న కొందో లేదో, మా నాన్న మంచి బట్ట కట్టుకున్నాడో లేదో, మా నాన్న పరిస్థితి ఎట్లుందో ఒక్కసారి నిన్ను కన్న గర్భాన్ని గురించి నువ్వు ఆలోచించు. నేను కట్టుకున్నా, నేను సుఖంగా ఉన్నా, no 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 మంచి క్రైస్తవుడికి ఉండే లక్షణం కాదు. ఏ తండ్రి ఇరవై ఐదు సంవత్సరాలు నేను పెంచి పెద్ద చేశాడో మంచి బట్ట కట్టుకునే ముందు మా నాన్నకి ఎలాంటి మంచి బట్టలు ఉన్నాయో లేవో, మా నాన్న ఏ స్థితిలో ఉన్నాడో, ఆ మనస్సు గనక దేవుడు నీ లోపట చూస్తే నమ్మండి, ఆకాశపు వాకిళ్ళు విప్పి దేవుడు నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు.